అందరు చెప్పాలి, చెప్పాలా? కాపాడే దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి మన ప్రార్థన ఆలకించే యేసయ్యకి స్తోత్రం చెప్పాలి. ఈ రాత్రి దూర ప్రాంతాల నుంచి మన మధ్యలోకి నడిపించిన దైవ సేవకులను, వారి కుటుంబాలను దేవుడు దీవించినట్లుగా, వారి సంఘాలను దేవుడు దీవించినట్లు దేవుని స్తోత్రం చెప్పాలా? ఈ రాత్రి మోజెస్ పాస్టర్ గారికి మంచి ఆరోగ్యాన్ని దేవుడు దయచేయనట్లుగా దేవుని స్తోత్రం చెప్పాలా?
Yes, hallelujah. మీ ప్రార్థన వింటాడు. చెప్పండి, అందరూ చెప్పాలా?
ఈ రాత్రి మనం విన్న వాక్యాన్ని మన హృదయంలో దాచుకొని వాక్యానుసారంగా జీవించినట్లుగా దేవుని స్తోత్రం చెబుదా. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. మొట్టమొదట హెప్సిబా,
ఎస్, thank you Lord.
మిగతా వాళ్ళంతా చిన్నగా చేసుకోవాలి స్తోత్రం చెప్తూ.
మేము నేర్చు నేర్చుకోవాలి మీరు కూడా. నేను చేయాలి రేపు వారము, నేను చేయాలి అని ఉద్దేశం ఉండాలి.
గట్టిగా చేయాలమ్మా.
స్తోత్రం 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 కన్నాలు నాన్న. అయ్యా అయ్యా పోయిన బుధవారం నుంచి బుధవారం కాచి కాపాడిన స్తోత్రం కన్నాలు నాన్న.
కళ్ళు తెరిచారనుకో
అయ్యా అయ్యా స్తోత్రం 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 కన్నాలు నాన్న.
నానా స్తోత్రాలు.
ఇంకెంతో మందిని జ్ఞాపకం చేసుకున్నాను.
అందరూ ప్రార్థన చేయాలా.
నేను చిన్న బిడ్డ నాన్న, ఆ ప్రార్థన ఆలకించి
ఎస్,
అవును తండ్రి, చిన్న బిడ్డల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు తల్లి. ప్రభు వింటాడు మీ ప్రార్థన ఖచ్చితంగా.
ఈ రాత్రి మోజేస్ పాస్టర్ గారికి మంచి ఆరోగ్యం దయచేయ్యా.
దైవాశీర్వాదం మీకు దేవుడు అనుగ్రహిస్తాడు.
తాతని జ్ఞాపకం చేసుకో.
ఎస్, అవును తండ్రి. నైనా బిడ్డలు దర్శించు ప్రభువా, అభిషేకం చేసుకుని ఆయన బిడ్డలు తండ్రి. సమూయేలుకి ఇచ్చిన అభిషేకం వీరందరిపై వాలవించు నాయన. నానా వందన తండ్రి, బాలయేసు నీకు స్తోత్రాలు. పిల్లల పాట thank you, thank you, hallelujah.
చేతులు పట్టుకో, మోకాళ్ళు తలలు పైకెత్తాలే.
Yes
స్తుతించండి అందరూ, చిన్నగా స్తుతించాలా. అందరూ ఏసైని అడగండి, జ్ఞానం దయచి నాయనా అని. ఏసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవమా నీకు స్తోత్రమయ్యా.
ఎస్, అవును ప్రభువా, ఆ జ్వరం బలహీనత విడిపించు నాయనా.
విడిపించండి, తాకండి,
బిడ్డల ప్రార్థన విను తండ్రి, నీ దాసుని దర్శించు అయ్యా. మొరపెడుతున్నారు ప్రభువా, నీకు విన్నవిస్తున్నారు నాయన.
స్తోత్రమయ్యా.
బాలుల ప్రార్థన ఆలకించే దేవుడవు నీవు నాయన. బిడ్డల మూలమున ప్రభువా నీవు దుర్గము స్థాపించిన వాడవు కనుక తండ్రి వందనాలు.
ఈ రాత్రి జానన్న కుమారక ప్రయాణంలో వస్తున్నారు, వారి కోసం కూడా వాళ్ళ ప్రయాణంలో తోడుగా నడిపించిన ఆయన,
అవును నాయన, తోడుగా ఉండు.
సంఘ బిడ్డలందరూ దీవించిన ఆయన. యేసు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి.
అవును ప్రభు, కట్టబడుటకు సహాయం ద్వారాలు తెరవండి నాయన. శ్రీరామ్
అందరూ అందరూ మొరపెట్టాలా, మొరపెట్టాలా, ప్రార్థన చేయాలి అందరూ యేసయ్యకి.
స్తోత్రం.
ఆటంకపరుస్తున్న చీకటి దురాత్మ శక్తులు
ఆ ప్రభు దూరపరచు
యేసు నామములో కాలిపోవాలి యేసు నామములో. హైదరాబాద్లో పింక్ అక్కకు ఆపరేషన్ జరిగింది నాయన, స్వస్థపరిచి బాగుచే
హాస్పిటల్లో ఉంది నాయన పింకి.
ప్రభు. ఆపరేషన్ బాగు ఆపరేషన్ దయచేయి తండ్రి నాయన.
అయ్యా అయ్యా అయ్యా.
స్తోత్రాలు.
యేసు నాయన. యేసయ్యా నీకు వందనాలు, స్తుతిస్తూ.
అడగద్దు.